Prema Theeralu ధారావాహిక నాలుగో భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి స్నేహితులు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమిస్తాడు. పెద్దల అనుమతితో వారి వివాహం జరుగుతుంది. లలిత గర్భవతి అవుతుంది. పండంటి బాబుకు జన్మనిస్తుంది. కరుణాకర్ రాధ వివాహం చేసుకోవాలనుకుంటారు. ఇక ప్రేమ తీరాలు ధారావాహిక నాలుగో భాగం వినండి. బెల్ కొట్టగానే తలుపు తీసింది రాధ. ఏ లలిత, బావున్నారా? అరే బాబు, ఎంత చక్కగా ఉన్నావు నాన్నా, రండి లోపలికి అంటూ లలిత చేతిలో నుండి బాబును తీసుకుంటూ లోపలికి నడిచింది రాధ. వదినా బాగున్నారా? మా అన్నయ్య సెలక్షన్ బాగుంది నవ్వుతూ అంది లలిత. మీరు ఇలా కూర్చోండి, నేనిప్పుడే వస్తాను. బాబును తీసుకుని కాఫీ తేవడానికి వెళ్ళింది రాధ. బావా, లేటుగానైనా మంచి అమ్మాయి దొరికింది చిన్నగా కరుణాకర్ చెవిలో చెప్పాడు ఫణి. సిగ్గుపడుతూ చిన్నగా నవ్వాడు కరుణాకర్. బాబు, నాకున్నది ఒక్కతే కూతురు. దాని బతుకు అన్యాయం అయిపోయిందని బాధతో కుమిలిపోయాము. ఇన్నాళ్లకు నువ్వు మంచి మనస్సుతో మా రాధను చేసుకోవడానికి ముందుకొచ్చావు. నీ మేలు జన్మలో తీర్చుకోలేము. ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను. రాధ తల్లి విశాలాక్షి వచ్చి కరుణాకర్తో అంది. అయ్యో అత్తయ్య, మీరేం బాధపడకండి. మా అన్నయ్య చాలా మంచివాడు. ఇలాంటివాడు దొరకడం మా వదిన చేసుకున్న అదృష్టం. ఆమె కోసమే ఇన్నాళ్ళు మేమెంత చెప్పినా పెళ్లి చేసుకోలేదు. వదినా, మా అన్నయ్యకు ఏం మంత్రం వేసావో కానీ ఠక్కున నిన్ను చూడగానే మనస్సు మార్చుకున్నాడు అంది వదినను ఆటపట్టిస్తూ. నేను కాదు, మీ అన్నయ్యే నా మీద ఏదో మంత్రప్రభావం చేసినట్లున్నాడు. లేకపోతే నేను జీవితంలో పెళ్ళే చేసుకోనని అనుకున్నాను. మా అమ్మ రోజు చెవిలో జోరీగలాగా పోరుపెడుతున్నా నేను ఒప్పుకోలేదు. ఒకసారి మోసపోయిన నాకు జీవితమంటేనే ఒకలాంటి విరక్తి వచ్చింది. కానీ మీ అన్నయ్య మంచితనం చూశాక చెప్పడం ఆపింది సిగ్గుపడుతూ. బాగుందమ్మా మీ వరస. నువ్వు మా అన్నయ్యకు వేశావో మా అన్నయ్య నీకు వేశాడో తెలీదుగాని మీరిద్దరూ పెళ్లిపీటలు ఎక్కుతున్నారు. మాకది చాలు, అంతే కదండి అంది లలిత భర్త వైపు చూస్తూ.
అంతేగా అంతేగా తను లలిత నవ్వులో శృతి కలుపుతూ అన్నాడు ఫణి. ఫలహారాలు కాఫీలు అయ్యాక కాసేపు ఏవో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. రాధ కూడా కొత్త పాత లేకుండా బాగా కలిసిపోయింది బాబుతో ఆడుతూ. అత్తయ్య, మా అత్తయ్య మామయ్య యాత్రలకు వెళ్ళారు. వాళ్ళు వచ్చాక పెళ్ళి. మాకున్న పెద్ద దిక్కు వాళ్లే కనుక వచ్చేవారం వాళ్ళు వస్తారు. ఈలోగా ముహూర్తం చూసుకుని మనం చూసుకోవలసిన పనులు చేసుకుందాం. వదిన, అన్నయ్యతో వెళ్ళి నీకు నచ్చినవి కొనేసుకో, మొహమాట వద్దు, పెద్ద మనిషిలా చెప్పింది లలిత. అలాగే లలిత, మీకే కాదమ్మా, మాకు ఎవరూ లేరు ఇప్పుడు, మీరు తప్ప. రేపే పూజారి దగ్గరకు వెళ్ళి కనుక్కుంటాను. అమ్మ రాధ, కుంకుమ భరణి తెచ్చి మీ ఆడపడుచుకు బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వమ్మా. లలిత వాళ్ళు వెళ్ళడానికి లేచి నిలబడగానే అంది విశాలాక్షి. రాధ చేతిలో ఉన్న బాబు లలిత దగ్గరకు రావడం లేదు. వదినా చూశావా, మావాడు అప్పుడే అత్తను కాకాపడుతున్నట్లున్నాడు. బాగుంది లలిత, మీ అన్నయ్యకు మీ వదిన అవసరం కాబట్టి వలవేశాడంటే ఒప్పుకుంటాను. వాడెందుకు మీ వదినను కాకాపడతాడు? అంటే మీ వదిన వాడికి కూడా నచ్చిందనా? అర్థం కాక అడిగాడు ఫణి. అబ్బా, మీకేం అర్థం కాదు. రేపు మా అన్నయ్యకు కూతురు పుడితే వాడికి ఏమవుతుందనుకున్నారు? వాడికి కాబోయే భార్య కాదా చెప్పండి. అందుకే అంటున్నాను బాబు, అత్త దగ్గర నుండి రానంటున్నాడు కదా అని ఫక్కున నవ్వుతూ ఫణి చెవి మెలేసింది. అమ్మ బాబోయ్, ఎంత దూరాలోచన, నా మనసుకు తట్టనే లేదు సుమా అన్నాడు నొప్పిగా ఉన్న చెవిని రుద్దుకుంటూ. వదినా, నువ్వు మాత్రం పాపనే కనాలి, ఊరుకునేది లేదు అంటూ అందరూ బయలుదేరారు. ఎలా అనిపించింది మీకు రాధను చూస్తే? దారిలో ఇద్దరినీ ఉద్దేశించి అడిగాడు కరుణాకర్. చూస్తుంటే చాలా మంచి అమ్మాయిలా ఉంది బావా. మనసు దెబ్బతిన్న మనిషి కాబట్టి నీ విషయంలో బాగానే ఉంటుందనిపిస్తుంది. వాళ్ళ అమ్మగారు కూడా బాగానే మాట్లాడారు. అన్నీ ఒకే చోట దొరకాలంటే దొరకవు. డబ్బున్న వాళ్ళందరూ కాపురాలు చక్కగా చేసుకుంటారన్న నమ్మకం ఏమీ ఉండదు. మన తాహతుకు మించి కోరుకోవడం కూడా మంచిది కాదు. మంచి పని చేశావు కరుణ. అప్పుడప్పుడు కరుణ అంటుంటాడు, స్నేహితులు కదా. అవునన్నయ్య, వదినను చూస్తూ ఉంటే ఎవరో కొత్త వాళ్ళలా అనిపించలేదు, మనలో కలిసిపోయినట్లుగా ఉంది. కానీ పాపం వదిన నీ దగ్గరకు వచ్చేస్తే వాళ్ళమ్మ ఒంటరి అయిపోతుందేమో. పోనీ ఒక పని చేస్తే ఎలా ఉంటుంది? ఆవిడను కూడా మీతో పాటుగా ఉంటుంది, వదినకు సాయంగా. ఏమంటావన్నయ్యా? అడిగింది లలిత. నువ్వు చెప్పేదాకా నేను ఆమె గురించే ఆలోచించలేదమ్మా. అవును, ఆమెను మాతో పాటే ఉండమని చెప్పడం మన ధర్మం. అందుకే అంటారు చూడు, తల్లి లేకున్నా తోబుట్టువు తల్లితో సమానమని. చిన్నదానివైనా బాగా చెప్పావు.
ఉష్ ఉష్ అంటూ దగ్గు నటించాడు ఫణి. ఏమైంది ఫణి, నీళ్ళేమైనా తాగుతావా? కంగారుగా అడిగాడు కరుణాకర్. అయ్యో అన్నయ్య, ఆయన నన్ను విక్రిస్తున్నాడు. నువ్వు అన్నావు కదా బాగా చెప్పావని, అందుకు నేను ఉబ్బిపోతున్నానని ఆయనకు కుళ్ళు. మరే నాకదే పని. మీ అన్నయ్య నిన్ను అదే పనిగా పొగుడుతూ ఉంటే నాకు నవ్వు వచ్చింది. ఏం నవ్వుకునే అధికారం కూడా నాకు లేదా బావా? బొంగమూతి పెట్టి లలిత వైపు చూస్తూ కన్ను కొడుతూ అడిగాడు ఫణి. మళ్ళీ మొదలైందా మీ చిలిపి సయ్యాటలు? ఇంటికి వెళ్ళాక మీ ఇష్టం, ఇప్పుడు మాత్రం సరదాగా ఉందాం, సరేనా అన్నాడు కరుణాకర్. ముహూర్తాలు పెట్టుకున్నారు. పది రోజుల్లో పెళ్లి. లలిత ఫణి షాపింగ్ చేస్తున్నారు. అక్కడ కరుణాకర్ రాధ పెళ్లికి కావలసినవి కొంటున్నారు. ఇంకో రెండు రోజుల్లో యాత్రలకు వెళ్ళిన ఫణి తల్లిదండ్రులు వస్తున్నారు. వాళ్ళు వచ్చే రోజు ముందుగానే లలిత ఫణి బాబుతో వెళ్లారు. వచ్చేటప్పుడు వాళ్ళని తీసుకుని రావాలనే ఉద్దేశంతో. తెల్లవారి లేచినప్పటి నుండి ఇద్దరూ కలిసి ఇల్లంతా శుభ్రం చేసి టిఫిన్ తయారు చేసి వాళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఫోన్ చేస్తే ఎత్తడం లేదు. ఎంత దూరం వచ్చారో కనుక్కుందామంటే కాలుగారిన పిల్లిలా ఇంట్లోకి బయటకి తిరుగుతున్నాడు ఫణి తల్లిదండ్రుల రాక కోసం. సాయంత్రం వరకు చూడగా చూడగా ఇంటి ముందు అంబులెన్స్ ఆగింది. లలిత ఫణిల మనస్సు కీడు శంకించింది. పరుగు పరుగున బయటకు వచ్చారు. అంబులెన్స్ నుండి ఒక్కొక్కరిని కిందకు దింపుతూ ఉంటే అచేతనంగా నిలబడిపోయాడు ఫణి. అత్తామామలను ఆ పరిస్థితిలో చూడగానే కళ్ళు తిరిగి పడిపోయింది లలిత. ఇరుగు పొరుగు సహాయంతో లలిత లేచింది. ఫణి తల్లిదండ్రుల పక్కన కూర్చుని భోరుమని ఏడవసాగాడు. ఏం జరిగిందో వివరిస్తున్నాడు ఆ అంబులెన్స్లో వచ్చిన తను. తిరుగు ప్రయాణంలో వస్తూ ఉంటే బస్సు ఒక చిన్న లోయలో పడిపోయింది. ఎవరూ ప్రాణాలతో దక్కలేదు. అందరినీ వాళ్ల చోటుకు తరలిస్తున్నామని చెప్పాడు. నాన్న, ఏమిటిది? మంచిగా యాత్రలు పూర్తి చేసుకుని వస్తారు. మిమ్మల్ని మాతో పాటే తీసుకువెళ్దామని వచ్చాం. ఇందుకా మేమొచ్చింది? పెద్దవాళ్ళు మేము లేకుండా వెళ్ళొద్దని చెప్పాం, వినలేదు. ఇప్పుడు చూడండి, నన్ను ఒంటరి చేసి మీరు వెళ్ళిపోయారు. ఎందుకు నాన్న చెబితే వినలేదు అంటూ ఏడుస్తున్నాడు ఫణి. బాబు, ఇలా ఏడ్చుకుంటూ కూర్చుంటే ఎలా చెప్పు? జరగవలసిన కార్యక్రమం చూడాలి కదా. లేనాయనా, ఫణిని దగ్గరకు తీసుకుంటూ చెప్పాడు రాజశేఖరం అన్న సోమశేఖరం. లలితను ఓరడించడం ఎవరి వల్ల కావడం లేదు. కరుణాకర్కు ఫోన్ చేసి చెప్పారు. ఎంత తొందరగా రావాలన్నా కనీసం ఐదారు గంటలు పడుతుంది. అంతవరకు ఉంచడం మంచిది కాదని చేసేశారు.
ఫణి, పెదనాన్న, ఊరివాళ్లు కలిసి. బోసిపోయినట్లుగా ఉన్న ఆ ఇంట్లో ఒక్క క్షణం ఉండాలనిపించడం లేదు ఫణి లలితలకు. కరుణాకర్ రాధలతో రాధ వాళ్ల అమ్మ వచ్చింది తోడుగా ఉండడానికి. రాధ లలితను ఊరడించడం, కరుణాకర్ ఫణిని సముదాయించడం సరిపోయింది. విశాలాక్షి బాబును కంటికి రెప్పలా చూసుకోసాగింది. పన్నెండు రోజులు చాలా కష్టం మీద గడిచిపోయాయి. తిరుగు ప్రయాణం రోజు వచ్చాడు ఫణి పెదనాన్న. నాయనా ఫణి, నువ్వు తీరిక చేసుకుని మళ్ళీ వస్తే ఈ ఇల్లు పొలం నీ పేరని చేసుకుంటే సరిపోతుంది. మా తమ్ముడు ఉన్ననాళ్ళు ఈ ఇల్లు పొలం వాడి ప్రాణంగా చూసుకున్నాడు. నువ్వెలాగూ ఇక్కడికి వచ్చి ఉండలేవు. అందుకని నీకు వచ్చే వాటా పంచుకుంటే సరిపోతుంది. నువ్వు ఉంచుకుంటావో అమ్ముకుంటావో నీ ఇష్టం. ఆ అన్నట్లు నువ్వు అమ్ముతానంటే మాత్రం మమ్మల్ని కాదని వేరొకరికి అమ్మడానికి వీల్లేదు. విషయం తేలదీశాడు పెద్దాయన. ఫణికి ఇవేమీ పట్టడం లేదు. పెదనాన్న, నాన్న లేని నాకు ఇవేమీ వద్దు. మీరేం చేసుకుంటారో చేసుకోండి. నాకు ఈ ఊరికి రుణం తీరిపోయింది. నాకు మా నాన్న పంచిన ప్రేమ చాలు, కలత చెందిన మనసుతో అన్నాడు ఫణి. ఫణి ఆవేశంలో ఉన్నాడు. సర్ది చెప్పడానికి పక్కన ఎవరూ లేరు. కావాలనే ఫణి పెదనాన్న ఫణిని ఒక్కడిని చూసి అడిగాడు. అదేంటి నాయనా అలా అంటున్నావు? పెద్దల ఆస్తి నీకు ఉండాలి కదా. ఎంతో అంతా వాళ్ళ తృప్తి కోసం నువ్వు తీసుకోవాలి నాయనా, కాదనకూడదు. పోయిన వాళ్ళెలాగూ తిరిగిరారు. ఉన్న మనమైనా కలిసిమెలిసి ఉండాలి. నువ్వు అప్పుడప్పుడు వస్తుండు, నేనున్నాను కదా. పెదనాన్న, నాకేం చెప్పకండి, నాకేమీ వద్దు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్నాడు ఫణి కొంచెం గట్టిగా. సరే సరే, నీ ఇష్టం బాబు, నువ్వు ఎలా చేద్దామంటే అలాగే చేద్దాం. ఇప్పుడు నీ మనస్సు మంచిగా లేదు, కొన్నాళ్ళు పోయాక ఆలోచిద్దాం. ఇదిగో ఈ దస్తావేజుల మీద సంతకం పెట్టు, నేనే దగ్గరుండి నీ వాటా నీకు వచ్చేట్లు చేస్తాను అంటూ కొన్ని కాగితాల మీద సంతకం పెట్టించుకున్నాడు సోమశేఖరం. ఫణి చూసి చూడకుండా అన్ని పేపర్ల మీద సంతకం పెట్టి పెదనాన్న చేతిలో పెట్టాడు. పేపర్లు అందుకున్న సోమశేఖరం గర్వంతో మీసం మెలేసుకున్నాడు. ఎన్నాళ్లుగానో ఈ ఆస్తి దక్కించుకోవాలని మనసు పడే ఉబలాటం ఇప్పుడు తీరడంతో. ఈ విషయం సోమశేఖరానికి ఫణికి తప్ప ఇంకొకరికి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. ఫణి ఆ విషయం ఆ క్షణంలోనే మర్చిపోయాడు. అందరూ కలిసి తిరిగి వచ్చారు. ఎవరి మనసులు మంచిగా లేకున్నా కరుణాకర్ రాధల పెళ్లి ఆపకుండా జరిగిందనిపించారు. కరుణాకర్కు ఇష్టం లేకపోయినా ఫణి ఊరుకోలేదు, పట్టుబట్టి జరిపించాడు. బాబు, మా రాధకు ఏమీ తెలియదు, అమాయకురాలు, మీరే దాన్ని అర్థం చేసుకుని బాగా చూసుకోండి అల్లుడితో చెబుతూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. అత్తయ్య, మీరేం బెంగపడకండి, రాధను నేను బాగా చూసుకుంటాను. అంతేకాదు, మీరు మాతో పాటే కలిసుంటారు. ఈ వయసులో మిమ్మల్ని ఒంటరిగా ఎలా వదిలిపెడతాం, త్వరగా బయలుదేరండి చెప్పాడు కరుణాకర్.
అయ్యో నాయనా, మీ మధ్యలో నేనెందుకు? నాకు ఒంటరిగా ఉండడం అలవాటే. అయినా నాకు మీరు కాకపోతే ఎవరున్నారు? ఓపిక ఉన్నంతకాలం ఇలాగే ఉంటాను. ఓపిక లేనప్పుడు మీ దగ్గరికే వస్తాను నాయనా. మీరు తొందరలోనే ఓ మనవణ్ణి ఇవ్వండి. నేను పెద్దదాన్ని అయిపోతున్నాను. ముందు ముందు చేయలేకపోవచ్చు. ఆ ముచ్చట కూడా తీరిపోతే నాకంతకన్నా కావాల్సిందే ఉంది. కూతుర్ని ప్రేమగా చూస్తూ అంది. పో అమ్మా, నీకన్నీ తొందరనే. నిన్నగాక మొన్నే కదా పెళ్ళయింది, అప్పుడే మనవడు కావాలంటే ఇదేమన్నా మంత్రాలతో అయ్యే పననుకున్నావా ఏంటి? కొన్నాళ్ళు మేమిద్దరం సంతోషంగా కాలం గడపని, అప్పుడు నువ్వన్నట్టు చూద్దాం. క్రీగంట భర్త కరుణాకర్ వైపు చూస్తూ అంది రాధ. నీకు తెలీదు రాధ, ఇప్పటికే నీ వయస్సు ముప్పైలోకి రాబోతుంది. ఇంకా లేట్ చేయడం మంచిది కాదమ్మా. ఏ వయసులో జరగవలసిన ముచ్చట్లు ఆ వయసులో జరిగితేనే అందరికీ మంచిది. సంతోషంగా గడపడం అనేది పిల్లాడు పుట్టాక ఉండదేమిటి? నేను చెప్పేది చెబుతున్నా, మీ ఇష్టం అంది ముఖం చిన్నబుచ్చుకుంటూ. అలా ఏం లేదులేండి, మీరన్నట్టుగానే సంవత్సరం తిరిగేలోపు మీ చేతిలో మనవణ్ణి పెడతాం. నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. వాళ్ల ముద్దు ముచ్చట్లు బుడిబుడి నడకలు చూస్తూ ఉంటే అంతకంటే ఆనందం ఇంకేముంటుంది? రాధా, మనం ఆ పనిలోనే ఉందాం, సరేనా? అత్తగారితో చెబుతూ రాధ చెవిలో గుసగుసగా అన్నాడు. చీ పొండి అంది సిగ్గుపడుతూ రాధ. మా నాయనే ఎంత బాగా చెప్పావు, చాలు నాకు ఈ సంతోషం, ముసిముసిగా నవ్వుతూ అంది విశాలాక్షి. సరే, మీరు మీ మనవడు వచ్చాక అక్కడనే ఉండాలి మరి, వాడి ఆలనా పాలనా మీదే బాధ్యత అన్నాడు ఫణి. రాధ రోజూ వస్తూ లలితను ఓదారుస్తూనే ఉంది. ఫణి ఆఫీసుకు వెళ్తున్నాడే కాని అనుక్షణం తల్లిదండ్రులు జ్ఞాపకానికి వస్తున్నారు. రోజులు యాంత్రికంగా గడుస్తున్నాయి. కాలం ఎప్పుడూ ఒకే తీరుగా ఉండదు. కాలాలు మారుతున్నట్టే మనుషుల్లో మార్పులు సహజం. రాధలో చిన్న మార్పు మొదలైంది. రావడం తగ్గించింది. అదేమంటే ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువైంది అంటోంది. అన్నయ్య బొత్తిగా రావడం తగ్గిస్తున్నారు. నువ్వు వదిన వారం రోజులైనా రావడానికి కుదరడం లేదా మీకు? ఏమైంది అన్నయ్య? మేమేమన్నా తప్పుగా ప్రవర్తిస్తున్నామా? అడిగింది ఒకరోజు లలిత. అదేం లేదమ్మా, ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువైంది. ఆదివారం ఒక్కరోజు సెలవు దొరికితే మీ వదిన ఎక్కడికైనా వెళ్దామంటోంది. పెళ్లి చేసుకున్న తర్వాత తప్పదు కదమ్మా ఇలాంటివి. కాదంటే చిన్న బుచ్చుకుంటుందేమోనని ఏమనలేకపోతున్నానంతే. మనస్సు చివుక్కుమంది అలా చెబుతూ ఉంటే కరుణాకర్కు. కానీ తప్పడం లేదు. రాధ మునుపటిలా లేదని చెప్పలేకపోతున్నాడు. పోనీలే అన్నయ్య, మీరు సంతోషంగా ఉంటే చాలు అంది లలిత నవ్వుతూ. ఫణిలో గాని లలితలో గాని మునుపటి సంతోషం, వేళాకోళాలు, చిలిపి తగాదాలు అన్నీ సమసిపోయాయి. యాంత్రికంగా రోజులు వెళ్లదీస్తున్నారు. లలిత అనుక్షణం ఫణిని కనిపెట్టుకుని ఉంటుంది. అతని మనసును ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తోంది. ఈ మధ్యలోనే కొంచెం ఉత్సాహంగా ఉంటున్నాడు బాబు ఆటలు పాటల్ని చూస్తూ.
ఇంకా ఉంది ప్రేమ తీరాలు ధారావాహిక ఐదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.